Hi friends, short video set upload చేయాలి, డ్రాఫిట్లో ఎలా పెట్టాలి, డ్రాఫిట్లో పెట్టిన వీడియో ఎలా అప్లోడ్ చేయాలి యూట్యూబ్లో అనే వీడియో నేను మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో ఎవరికి బాగా యూస్ఫుల్ అంటే కొత్తగా యూట్యూబ్ క్రియేట్ చేసి ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. తెలియక ఎట్టంటే అటు చేస్తూ ఉంటారు, అప్లోడ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి బాగా యూస్ పోవు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో బాగా బాగా యూస్ఫుల్ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి. చాలామంది నా వీడియో స్కిప్ చేసేస్తున్నారు, అంతా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. నా ఛానల్ని కూడా ఒక్కసారి సపోర్ట్ చేయండి. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.
షార్ట్ వీడియో అప్లోడ్ చేయడం ముందు యూట్యూబ్లోకి వెళ్ళండి. కింద ప్లస్ మార్క్ అని ఉంది కదా, దాని మీద ప్రెస్ చేయండి. ఇక్కడ వీడియో షార్ట్ లైవ్ ఉంది కదా, షార్ట్ మీద క్లిక్ చేస్తే పైన యాడ్ సౌండ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. యాడ్ సౌండ్ అంటే పాటలు పెంచుకోవడం, పాటల్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడైతే నేను లవ్ సాంగ్ అని సెలెక్ట్ చేశాను. లవ్ సాంగ్ అయితే సెలెక్ట్ చేసి సెర్చ్ అని కొట్టాను. ఏ సాంగ్ అయినా మీకు అక్కడ వస్తుంది. మీరు సేవ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ సాంగ్ మీద క్లిక్ చేసి బ్లూ మార్క్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే సాంగ్ అయితే వచ్చేస్తుంది. పైన కనిపిస్తుంది కదా, సాంగ్ రన్ అవుతా ఉంది. ఇప్పుడు కింద ఎర్రగా ఉంది కదా, దాని మీద ప్రెస్ చేస్తే సాంగ్ అయితే ప్లే అవుతుంది. నేనైతే మీకు వీడియో చూపివ్వడానికి జస్ట్ రెండు ఫోటోలు యాడ్ చేసి చూపిస్తున్నాను. ఫోటోలన్నా యాడ్ చేయొచ్చు, లేదంటే మీరు వీడియో అన్నా తీయొచ్చు. నేను మీకు చూపించడానికి మాత్రమే ఈ వీడియో ఇట్లా తీస్తున్నాను.
चंदा भी दीवाना है तेरा, जलती है तुझ।
ఇక్కడ వైట్గా డన్ ఉంది కదా, దాని మీద ప్రెస్ చేస్తే ప్రాసెసింగ్ అవుతుంది. వచ్చేసింది కదా వీడియో. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ వచ్చి టైట్ మార్క్ ఉంది కదా, దాని మీద ప్రెస్ చేయండి. ఇప్పుడైతే సాంగ్ అయితే ఇక్కడ వచ్చేసింది. ఇటు సైడ్ ఉండేది టైం లైన్, మీరు టైం లైన్ చూసి పెట్టుకోవచ్చు. నేనైతే చూడలేదు, మీకు అప్లోడ్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తున్నాను. కింద నెక్స్ట్ అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయండి.
యాడ్ డీటెయిల్స్, ఇక్కడ అన్ని డీటెయిల్స్ అయితే టైటిల్ అయితే ఇచ్చేయండి. నేనైతే స్లాష్ ప్లే చేసి టైటిల్ అయితే మీరు ఆ వీడియోని బట్టి ఇవ్వండి. మీకోసం నేను ఈ వీడియో తీస్తున్నాను కాబట్టి లవ్ సాంగ్ అని టైప్ చేశాను. చిన్న స్మైలీ గుర్తులు కూడా ఇచ్చి స్లాష్ ఇచ్చేసాను. కిందకు వస్తే అప్లోడ్ షార్ట్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు అప్లోడ్ చేసిన వీడియో కూడా చూడొచ్చు. సి వీడియో అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ అప్లోడ్ అవుతుంది చూడండి. బ్లూ మార్క్ బ్లూగా అప్లోడ్ అవుతుంది కదా, దాన్ని అప్లోడ్ అవ్వడం అంటారు. అప్లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఆ కంప్లీట్ అయినట్టు నోటిఫికేషన్ కూడా కింద ఇస్తారు. యూట్యూబ్ చూపిస్తుంది కింద నోటిఫికేషన్. ఇదిగోండి, అప్లోడ్ టు your video అని కింద చూపించింది, మీరు క్లిక్ చేయండి. ఇప్పుడు వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మనం అక్కడికి వెళ్ళి చూడొచ్చు. వీడియో అయితే వచ్చేసింది కదా, షార్ట్ వీడియో అయితే అప్లోడ్ అయిపోయింది. ఇప్పుడు మనం డ్రాఫిట్లో ఎలా పెట్టాలంటే ప్లస్ మార్క్కి క్లిక్ చేయండి. మీకోసం నేను వీడియో చూపిస్తున్నాను కాబట్టి ట్రై సౌండ్ అని ఉంది కదా, ఆ సాంగ్ని ఎంచుకున్నాను. మీరైతే మీరు తీసుకున్న వీడియోని డ్రాఫిట్లో పెట్టుకోవచ్చు. ట్రై సౌండ్ ఉంది కదా, దాన్ని ట్యాప్ ప్రెస్ చేశాను, వచ్చేసింది కదా పాట అయితే. మీకు చూపించడానికి మాత్రమే నేను ఈ వీడియో పెడుతున్నానండి.
వన్నేలాడి ఇడిసే టిక్కులాడి సైసు వన్నేలాడి వన్నేలాడి మలు.
రైట్ ఇచ్చేసి ఇక్కడ నెక్స్ట్ అని నెక్స్ట్ బటన్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే కింద Save draft and upload short అని ఉంది. సేవ్ డ్రాఫిట్ అని మీద ప్రెస్ చేయండి. డ్రాఫిట్లో సేవ్ అయిపోతుంది. అది ఎక్కడ చూసుకోవాలంటే ప్లస్ మార్క్ క్లిక్ చేస్తే ఇక్కడ మనం వీడియోలు తీస్తాం, దాని పక్కన డ్రాఫిట్ అని ఉంటుంది. అంతే, డ్రాఫిట్లో వచ్చేసింది కదా వీడియో, అప్లోడ్ అయిపోయింది డ్రాఫిట్లో. మీరు మళ్ళీ అప్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ అప్లోడ్ the short అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే వీడియో అనేది అప్లోడ్ అయిపోతుంది.
వీడియో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అలా మీరు కానీ అప్లోడ్ చేసుకుంటే వ్యూస్ బాగా వస్తున్నాయి. అండ్ ఆల్సో నా వీడియో ఫుల్గా మీరు క్లియర్గా చూసినందుకు thank you for watching. Bye guys. మిగతా వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.